శ్రీమతి, ఏమంటోంది నీ చిలుక?
శ్రీవారు, నాకు సందేహం.
ఏంటి?
మగ చిలుకని రామచిలుక అంటారు కదా?
అవును.
మరి ఆడచిలుకనేమంటారు?
అవును, ఏమంటారు? సీత చిలక అంటే ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. మన ఇద్దరిని కలిపి నీ రామచిలుకని సీత చిలుకతో కలిపి రుణం తీర్చుకోవాలనుంది బావా.
మీరు నాకు అన్నలు గారు, తండ్రి లాంటి వారు. ఈయన గారు అన్నదానాలకి ఆస్తి మొత్తం కరిమింగిన వెలగపండులాగా అయిపోయింది. రేపటి నుంచి ప్రసాదం ఎలా అన్న పరిస్థితి.
మీరు తానీషా ప్రభు వద్ద పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నారు. మీ కొలువులో గోపన్న కూడా ఏదైనా నౌకరీ.
ఈ విషయంలో ఇప్పటికే మేమిద్దరం ఒక నిర్ణయానికి వచ్చేసాం.
గోపన్నని మా వెంట గోల్కొండకు తీసుకువెళ్లి మంచి నౌకరీ ఏదన్నా ఇప్పిస్తాం. ఏం గోపన్న?
అలాగే మామయ్య.
मैं बादशाह नहीं हूं, भक्त हूं। मैं जनताओं का राजा नहीं हूं, उनका सेवक हूं। మాషాల్లా. అక్కన్నాజీ, మాదన్నాజీ, మీ మేనల్లుడు గోపన్నను పరిచయం చేస్తానన్నారు, ఎక్కడ?
గోపన్న. సలాం అలైకుం బాద్షా.
నువ్వు ప్రజల మనిషివని మీ మేనమామలు చెప్పగా విన్నాం. ఆ ప్రజలు మా పాలన గురించి ఏమనుకుంటున్నారో వినాలని ఆశిస్తున్నాం.
జహాపన, మీకు నిప్పులాంటి నిజం చెప్పమంటారా, లేదా మీ మెప్పు కోసం అధికారుల్లా అబద్ధం చెప్పమంటారా?
<laughs> శాబాష్, నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాం. నిజమే చెప్పు.
ఈ మధ్య మా నేలకొండపల్లి ప్రాంతంలో కరువు వచ్చిందని మీకు తెలిసే ఉంటుంది.
తెలుసు. కరువు నివారణకు కావలసిన నిధులు పంపామని నీకు తెలియదా?
పంపటంతో బాధ్యత తీరిపోదని ప్రభువులు తెలుసుకోవాలి.
క్యా? కొంచెం అర్థమయ్యేలా చెప్తావా?
ఒక మంచుగడ్డ తెప్పిస్తే అర్థమయ్యేలా చూపిస్తాను.
ఎవరెక్కడ?
జహాపన, ఇది మీరు పంపించిన నిధి. దీన్ని మీ చేతుల మీదుగా పక్కన వాళ్ళకి అందించండి.
అలాగే.
మీరు పంపిన నిధి అధికారుల చేతులు తడిపి సామాన్య ప్రజలు చేరేలోగా ఇలా అయిపోయింది.
వా శబాష్. <laughs> అక్కన్నాజీ, మాదన్నాజీ, మీ ఎల్లుడు గారు మీలాగే సామాన్యుడు కాదు. ఇక ముందు ఇలాంటివి జరగకుండా నిఘా పెడదాం.
జహాపన, ఇతనికి ఒక మంచి నౌకరీ ఇప్పించండి.
బేగం గారే సెలవిచ్చాక ఎదురేముంది? మీ గోపన్నను వెంటనే హస్నాబాద్ తహసీల్దార్గా నియమించండి.
జహాపన, హస్నాబాద్లో మీ బావమరిది మటే సాహిబ్ తహసీల్దార్గా ఉన్నారు కదా?
అతన్ని గోల్కొండ కారాగారానికి అధికారిగా బదిలీ చేయండి.
आजा आजा मेरी बुलबुल, मेरी प्यारी, इतना सुंदर है।
అరే ఇది రాజా.
ఓం నమః శివాయ.
मेरी ప్యారీ,
వాడు లోపల,
మనం కాపలా.
మీరిద్దరు ఇక్కడ ఏం పీకుతున్నారా? లుచ్చాక బచ్చాలారా?
బత్తాయి లాంటి అమ్మాయిని జహాపానికి పంపించడమేనా? మేము మగాళ్ళ కనిపెట్టలేదా? ఓం నమ శివాయ.
బోలో పంతుల్జీ.
పొలుస్తా. మీరిద్దరు నాకు మగ పురుగుల్లా కూడా కనిపించలేదు. మరి నీతో అదే నేను అడిగాను తోడు నన్ను లోపల తబలా మత కూడా అయిపోయింది. పదండి.
మేరీ ప్యారీ.
జహాపనా జహాపనా,
హే మీరా పంతుల్, నాకీ ముఖ్యమైన పనిలో ఉన్నప్పుడు రావద్దని చెప్పలే. నీకి నొక్కవే బుల్బుల్.
తబలా మూత ఆగిన తర్వాతనే లోపలికి వచ్చాను జహాపనా.
క్యా క్యా బోల్ బోల్, నీకి నొక్కవే.
ఇంకా బోలేదేమీ లేదు. కొత్త తహసీల్దార్ గారు వస్తున్నారు.
క్యా బోలా? కొత్త తహసీల్దార్?
మీ ఆసనం కింద అగ్గి పెట్టబడింది.
యల్లా మాకి కింద.
మీ బావగారు తానేజా గారు స్వయంగా లేఖ రాసి పంపించారు.
క్యా క్యా
తమరి తహసీల్దారికి తుపుక్కుని గోదాట్లో పడిపోయింది.
క్యా రే?
ఓం నమ శివాయ, ఓం నమ.
ఆ బందిఖానా గోల్కొండ కిలా में దుబుక్ బోల్ के గిర్ గई.
క్యా క్యా క్యా?
అయ్యో, మీ బుల్బుల్ కింద పడిపోయింది.
ये बात मेरा नहीं.
ప్యారీ, మేరీ ప్యారీ, మేరీ బుల్బుల్, ఇది పోతే పోయింది, నీకు గోల్కొండ కిల్లా రాసిస్తా, అడా చూపిస్తానా తడాకా. ఆ వచ్చేవాడు ఎవడైనా సరే పైకి పోయేవాడే. తానీషా కాదు, ఆయన తాత కాదన్నా ఈ హసనాబాద్ కి తహసీల్దార్ నేనే. అరే పంతుల్, వాడు హెట్టించి.